Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా రోజుల నుంచి మా అపార్ట్మెంట్లో పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. నేను మీకు షేర్ చేశాను కదండి. సో అది పార్ట్స్ పార్ట్స్గా వర్క్ అనేది ఫినిష్ చేసుకుంటూ వస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఈ కార్నర్లో పెయింటింగ్ చేయబోతున్నారు అన్నమాట. అంటే ముందు క్రాక్స్ అవి ఇవి ఏమన్నా ఉంటే పుట్టి పెట్టి మొత్తం అదంతా సీల్ చేసి ఆ తర్వాత పెయింటింగ్ ఇవన్నీ వేస్తారన్నమాట. సో ఇక్కడ అంతా కర్రలు కడతారు వాళ్ళు, స్కఫోల్డింగ్స్ లాగా అన్ని కర్రలు కట్టుకొని దానిపైన ఎక్కి చేస్తారు. అఫ్ కోర్స్ పెద్ద బిల్డింగ్ కాబట్టి. సో ఇక్కడ కర్రలు రాబోతున్నాయి అని చెప్పారనమాట. మా రైలింగ్ పైన అంతా కూడా రైలింగ్ పాట్స్ ఉంటాయి, మొక్కలు రైలింగ్ పైన కూడా ఉంటాయి కదా రైలింగ్ పాట్స్, బాల్కనీలో కూడా ఉంటాయి. బాల్కనీలో అవి తీయక్కర్లేదు కానీ ఈ రైలింగ్ పైన ఉండే పాట్స్ అన్ని కూడా రిమూవ్ చేయండి, సో that ఇక్కడ మేము కర్రలు కడతాము దీన్ని బేస్ చేసుకొని ప్రతి ఫ్లోర్ నుంచి నన్ను అన్నారన్నమాట. సో అందుకని ఆ రైలింగ్ పాట్స్ అన్నిటిని తీసేసి కారిడార్ లో పెడుతున్నాం అనమాట. సో ఇదిగోండి కర్రలు కూడా తెచ్చేసుకున్నారు ఇక్కడంతా ఫిల్ చేసి కట్టేయడానికి. సో మొక్కలన్నిటినీ ఎస్పెషల్లీ రైలింగ్ పాట్స్ అన్నిటినీ ఇలాగా కారిడార్ లోకి షిఫ్ట్ చేసేసాము. ఏదైనా వర్క్ జరుగుతుంది అని అంటే దానికి సంబంధించిన దుమ్ము అవి ఇవి చాలా వస్తూ ఉంటాయి అనమాట. సో అలాగే ఆ ఇంటి క్లీనింగ్ కూడా ప్లాన్ చేసుకుందాము ఒకసారి డీప్ క్లీనింగ్ లాగా అని అనుకున్నాము. అండ్ కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేయాలి అని అనుకున్నాం అనమాట. ఇక్కడ వాల్కి చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ నేను డిఐవై చేసిన ఆర్ట్ అనమాట. ఆ డైనింగ్ రూమ్ లో ఉంటుంది వాల్ కి. ఇది ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేయక ముందు కార్డ్ బోర్డ్ తో చేసినటువంటి డిఐవై ఆర్ట్. అదే మనకి వర్లీ ఆర్ట్ బొమ్మలు ఉంటాయి కదా, అలాగా ఒక కార్డ్ బోర్డ్ కే జస్ట్ టిష్యూ పేపర్ అంటించి ఇట్లాంటివన్నీ డిఐవైలు చాలా ఇంట్రెస్ట్ అనమాట, చేస్తూ ఉండేదాన్ని ఇంతకు ముందు కూడా. సో ఇవన్నీ మా ఇంట్లో అసలు ఏ చూసినా మోస్ట్లీ అన్ని నేను చేసినవే ఉంటాయి. ఒక్కటి కూడా కొనుక్కొచ్చిన డెకరేటివ్ పీస్ ఒక్కటి కూడా ఉండదు, not even single one ఒక్కటి కూడా ఉండదు అనమాట. అన్ని ఇట్లా గివ్ అవుట్ చేయాలి అని అనుకుంటూ ఉంటాను. సో అలా చేసినవి ఇవి. ఇంకా చాలా సంవత్సరాలు కూడా అయిపోయింది కదా, we need to change something అని అనిపించి చూసి చూసి కూడా మనకు ఒకలాంటి బోర్ కొట్టేస్తుంది కదా. సో ఇవన్నీ కూడా మార్చేద్దాం తీసేద్దాం అన్నారు. సో అందుకని అవన్నీ కూడా తీస్తాను. ఇదిగోండి ఇవి సిక్స్ అనమాట మొత్తం, అటు సైడ్ మూడు ఇటు సైడ్ మూడు, విండోకి అటు ఇటు ఉంటాయి అనమాట. ఇవి అసలు చేసినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో, పెట్టుకొని చూసుకున్న నాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అఫ్ కోర్స్ మళ్ళీ తీసేస్తుంటే బాధగానే ఉంటుంది కానీ బట్ it's okay, మార్పు అనివార్యం. సో అప్పుడప్పుడు మారుస్తూ ఉంటేనే మనకు కూడా కొత్త జోష్ వస్తూ ఉంటుంది కదా. సో అలాగా ఈ డిఐవైస్ అన్ని కూడా తీసేసాం అనమాట. అండ్ అలాగే హాల్లో కూడా ఆ చిన్నవి ఉన్నాయి, ఇంకా అవి కూడా అన్ని అంటే ఇంకా మోస్ట్లీ ఇంట్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని డిఐవైలు కూడా ఎక్సెప్ట్ టీవీ దగ్గర తప్ప మిగతా అన్ని కూడా రిమూవ్ చేసేసాం అనమాట. ఇదైతే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే చేశాను ఈ డిఐవై అయితే, ఆ వీడియో కూడా షేర్ చేశాను కదండి. మోస్ట్లీ అన్ని కార్డ్బోర్డ్ తో చేసినవే ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ కారిడార్ లో కూడా చాలా మటుకు వాల్ అంతా కూడా నా ఆర్ట్ గ్యాలరీ లాగా మొత్తం అన్ని నేను చేసినవే ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసాం కదండి పెయింటింగ్ వర్క్ స్టార్ట్ అవ్వక ముందే, ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను కదా. సో ఇంటి లోపల కూడా ఎక్సెప్ట్ టీవీ దగ్గర మిగతా అన్ని కూడా తీసేసామన్నమాట. మొత్తం అన్ని తీసేసి ఇంక ఇవన్నీ పడేస్తున్నాం. అఫ్ కోర్స్ అవి కార్డ్బోర్డ్ తో చేసినవే కదా, మనం చేసుకున్నాం కాబట్టి మనకు ప్రీషియస్ అంతే తప్ప అవి they are like వాటి వేస్టే కదా అవి. సో అందుకని అవన్నీ తీసేసాం. మొత్తం ఉన్న చెత్త ఎత్త అంతా తీసేస్తే ఇంత వచ్చిందనమాట. అప్పుడప్పుడు ఇంట్లో ఇట్లాంటి డీక్లటర్ చేసుకోవడం, కొన్ని కొన్ని మార్పులు చేసుకోవడం మనకే కొత్త జోష్నిస్తూ ఉంటాయి. ఎప్పుడు ఒకేలాగా ఉంటే ఒక రొటీన్కి అలవాటు పడిపోయి మనకు కూడా అంత ఎక్సైటింగ్ గా కానీ అంత జోష్ఫుల్ గా కానీ అనిపించదు. చిన్న చిన్న మార్పులు చేద్దాము అని అనుకున్నప్పుడు మనకు కూడా ఏం చేద్దాం, ఇలా చేద్దామా, అలా చేద్దామా, అట్లా ఇట్లా అని మనకు కూడా కొత్త కొత్త థాట్స్ వస్తూ ఉంటాయి. మన బ్రెయిన్ కూడా కొంచెం పని చెప్పినట్టు ఉంటుంది అనమాట. అఫ్ కోర్స్ అలాగే ఇంటి పని అనేసరికి ఫిజికల్ యాక్టివిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఇదంతా ఊరికే అయిపోదు కదండి, మనం కష్టపడి చేస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ ఇదంతా కూడా ఇంకా లాస్ట్ పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు మేము ప్లాన్ చేసుకున్నాం. సో that ఇదంతా మార్పులు చేసి అంతా క్లీన్ చేసుకొని will start fresh అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఆ ముందు జరిగినవే అనమాట, స్కూల్ స్టార్ట్ అవ్వక ముందు జరిగిన కార్యక్రమాలు అనమాట ఇవన్నీ. సో అలాగే క్లీనింగ్ కూడా, ఇంటి క్లీనింగ్ అంతా కూడా అన్ని జరిపి మొత్తం సోఫాలు కానీ అవి అన్ని సీటింగ్స్ మార్చి మొత్తం ఇంకా డీప్ క్లీనింగ్ అంటే తెలుసు కదండి, ఇంక మోస్ట్లీ అన్నీ అలాగే వేసుకున్నాం. ఎక్సెప్ట్ కిచెన్. కిచెన్ కంటూ ఒక డెడికేటెడ్ డే కావాలి. ఇట్లా ఇంటి ఇంట్లో అన్ని పార్ట్స్తో పాటు కిచెన్ చేస్తామంటే అసలు అది వర్కౌట్ కాదు, దానికి ఒక రోజు కావాలన్నమాట. సో కిచెన్ తప్పించి మిగతా అన్ని కూడా అంటే bedrooms and dining hall and hall ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాము. అండ్ అలాగే పిల్లల్ని కూడా వాళ్ళ కబోర్డ్స్ అన్ని కూడా ఒకసారి రీసెట్ చేసుకోమన్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, కొన్ని బట్టలు అవన్నీ చిన్నగా అయిపోతూ ఉంటాయి, ఆ కొద్ది కొత్త కొత్త వస్తూ ఉంటాయి. సో మనం ఒక్కొక్కసారి కబోర్డ్స్ కూడా డీక్లటర్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ కబోర్డ్స్ అన్ని కూడా సెట్ చేసుకోమని చెప్పాము, అవసరం లేని అన్ని తీసేయమని. ఆబ్వియస్లీ పాత క్లాస్ కి సంబంధించిన బుక్స్ అవన్నీ ముందే తీసేసాంలేండి. బట్టలు కూడా కొంచెం ఎదిగారు పిల్లలు, సో అందుకని బట్టలు సంబంధించి వాళ్ళకి పొట్టిగా అయిపోయినాయి కానీ ఏమన్నా వేసుకోవట్లేదు పనికి రావట్లేదు అనుకున్నాయి కానీ అన్ని కూడా తీసేయమని చెప్పాం అనమాట. ముందైతే హాల్లో సోఫాలు అవి ఇవి అన్ని జరిపేసి మొత్తం క్లీనింగ్ చేస్తున్నాము. సోఫా జరిపితే అసలు అప్పటి వరకు మమ్మీ పెన్ లేదు పెన్ లేదు పెన్ లేదు అంటూ ఉంటాడు, పెన్సిల్ లేదు స్కేల్ లేదు అని. ఆ సోఫాలు జరపంగానే దాని నుంచి ఏదో స్టేషనరీ షాపే వెళ్ళినట్టు వస్తుంటాయి అనమాట. పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు, స్కేళ్ళు ఇట్లాగ ఎన్ని రావాలో అన్ని వస్తూ ఉంటాయి. మెయిడ్ వచ్చినప్పుడే కరెక్ట్గా అన్ని క్లీన్ చేసేస్తాను, రావడం కన్నా ముందే అన్ని క్లీన్ చేసి ఒకసారి జరిపేసి మనం ఊడ్చేస్తే తను ఒకసారి అంతా క్లీన్ చేసి తడి కూడా పెట్టేస్తే మనం సాంబ్రాణి పొగ అది అంతా వేసుకుంటే మంచిగా ఫ్రెష్ అయిపోతుంది కదా అని అన్నట్లుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా పొద్దున్నే అన్ని పనులు క్లీనింగ్ స్టార్ట్ చేసాము. డే డే ఈ రోజు క్లీనింగ్ తో స్టార్ట్ చేసాం అనమాట. ముందు రోజే మొత్తం ఈ డిఐవై చేసినవి, వాల్ ఆర్ట్స్ ఇవన్నీ పీకి పడేసాము. నెక్స్ట్ డే ఇదంతా క్లీనింగ్ చేసుకున్నాం అనమాట. అన్ని జరిపేసి కింద నుంచి అన్ని ఊడ్చి అంతా క్లీనింగ్ అంతా.
ఇంకా అలాగే పిల్లల్లో మెయిన్గా ఎక్కువ వేస్టేజ్ వచ్చే ఏంటి అని అంటే వాళ్ళ బట్టలు. ఎందుకంటే వాళ్ళ సైజ్ మారిపోతూ ఉంటుంది కదా, అండ్ అందులోనూ వీళ్ళిద్దరిది ఒకటే సైజ్ అయ్యేసరికి చాలా బట్టలు ఒకేసారి తీసేయాల్సి వస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు మీకు సైజ్ సరిపోనియి, కొంచెం వేసుకోవట్లేదు అనుకున్నవి, ఇట్లాంటివన్నీ తీసేయమని చెప్తూ ఉంటాము. సో అలాగే ఇప్పుడు మొత్తం అంతా షెల్ఫ్ని కూడా డీక్లటర్ చేసుకోమంటే వేసుకుని బట్టలు అన్నీ తీసి ఒక కుప్పలా వేశారు. ఇంకా దానిలో జీన్స్లు, టీ షర్ట్లు, ప్యాంట్లు, హుడీ టీ షర్ట్లు, ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు, ఇట్లాంటి ఎన్ని రకాలు వచ్చినాయి అంటే బోల్డ్ అనే బట్టలు వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకి పట్టట్లేదు. సో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు మనము డీక్లటర్ చేసుకుంటూ ఉంటే షెల్ఫ్ అంతా కూడా వాళ్ళకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, నీట్గా. అండ్ ఏం బట్టలు ఉన్నాయి ఏంటి అన్నది తెలుస్తుంది. ఆబ్వియస్లీ బాయ్స్ కాబట్టి కంపేర్ టు గర్ల్స్ కొంచెం తక్కువ బట్టలే ఉంటాయి. బట్ ఏమున్నా అవే ప్యాంట్లు, అవే షర్ట్లు, అవే టీ షర్ట్లు, అవే షార్ట్లు, ఇవే ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా. సో అవి కూడా అన్ని తీపిచ్చేసాం అనమాట. మొత్తం వాళ్ళే చూసుకొని ఇద్దరు ఒక కుప్పలా వేసేసారు. ఇవేవి మేము ఇంకా వేసుకోవట్లేదు, ఇంకా సరిపోవట్లేదు అని చెప్పారు. సో ఇంకా అవంతా ఆ విధంగా షెల్ఫ్ అంతా కూడా క్లీన్ అయ్యింది. ఆ, ఇవన్నీ కూడా ఇందులో మంచిగున్నాయి అన్ని తీసేసి పక్కకు పెట్టి మిగతాయి మామూలు వేస్ట్ క్లాత్ లో మనం వాడేసుకోవచ్చు. మంచిగున్నాయి మాత్రం ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాం కదా. బేసిక్గా ఇంటి క్లీనింగ్ అనేసరికి అందరూ కలిపి, ఇంట్లో అందరూ కలిపి చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇల్లంతా కూడా ఫ్రెష్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. మనం ఇది నీ ఇది క్లీన్ చేయని చెప్పేసి వెళ్ళి అది వచ్చిన తర్వాత క్లీన్ చేస్తే ఓకే నీట్గా ఉంది అని అనిపిస్తుంది. కానీ మనంతట మనం చేసి ఏదైనా నీట్ చేస్తే మనకి ఇంకా సాటిస్ఫాక్షన్ లెవెల్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ పిల్లలకి ఇట్లాంటివన్నీ ముందు నుంచే అలవాటు చేయాలి అని అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అందుకనే సాకేత్ సౌమిత్ని కూడా ప్రతిసారి నీకు ఎంతైతే అంత, ఇప్పుడని కాదు చిన్నప్పటి నుంచి కూడా నీకు ఏది వీలైతే అదే చెయ్యి, అట్లీస్ట్ స్విచ్ బోర్డ్స్ తుడు, లేకపోతే ఆ, బట్టలు ఫోల్డ్ చేయడం, లేదా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆన్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ చేత కూడా చేయిస్తూ ఉంటాం. కిచెన్లో నాకు హెల్ప్ చేయడము, బట్టలు మడత పెట్టడము, వాళ్ళ బట్టలు ఐరన్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ అనమాట. ఇంకా క్లీనింగ్ అయితే ముందు నుంచి కూడా వాళ్ళని కూడా ఒక పార్ట్ లాగా క్లీనింగ్, ఇది మనం ఉండే ఇల్లు, ఇందులో మమ్మీ చేయాలి, డాడీ చేయాలి, లేదా ఇంకెవరో చేయాలి అన్నట్టుగా కాకుండా మనం ఉండే ఇంటిని మనం క్లీన్ చేసుకోవాలి. నో మ్యాటర్ అది గర్ల్ చైల్డ్ అయినా కానివ్వండి, బాయ్ చైల్డ్ అయినా కానివ్వండి, మనం మన పనులు మనం చేసుకోవాలి అన్నట్టు ముందు నుంచి అలవాటు అవ్వాలి అన్నట్టుగానే వాళ్ళని నువ్వు కూర్చో, లేదా నువ్వు వాడుకో, మేము చేసుకుంటాము, నువ్వు ముట్టుకోకు అని అట్లా ఎప్పుడు చెప్పలేదు. ఏ పనైనా సరే వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేస్తూనే పెంచామన్నమాట. సో అలాగే క్లీనింగ్ అది అన్నా సరే వాళ్ళు కూడా ఇచ్చేద్దాం వచ్చేద్దాం అని వాళ్ళు కూడా వాళ్ళ ఐడియాస్ వాళ్ళ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు. సో అలాగా బెడ్షీట్స్ అయ్యి మారుద్దాం అన్నది యాక్చువల్గా వాళ్ళ ఐడియానే అనమాట. సో అన్ని రూముల్లో బెడ్షీట్లు అయ్యి అన్ని మార్చేసి అంతా క్లీనింగ్ అయిపోయాక అందరూ ఫుల్ స్నానాలు చేసేసి మొత్తం సాంబ్రాణి పొగ వేసుకుంటే ఒక ఫ్రెష్ ఎనర్జీ వస్తుంది. అండ్ అలాగే ఇల్లంతా కూడా ఫ్రెష్ అయింది అనుకోండి, ఒక పాజిటివిటీ వస్తుంది కదా, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. సో అలాగా అంతా చేసేసాము. మొత్తం ఇల్లంతా అయితే సఫా షార్ట్ అయిపోయింది, మొత్తం ఫుల్ ఫ్రెష్ ఫీలింగ్ వచ్చిందన్నమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.